Hello viewers, welcome to Oneindia Telugu. కుటుంబంతో కలిసి తిరుమల వెళ్తున్నారా? అయితే ఈ ముఖ్య గమనిక మీకోసమే. శ్రీవారి మెట్టు మార్గంలోని దివ్య దర్శనం టోకెన్ల జారీ కేంద్రాల్లో మార్పులు చేశారు. శ్రీవారి మెట్టు ద్వారా కాలినడకన తిరుమలకు వెళ్లే భక్తులు అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్లో దివ్య దర్శనం టోకెన్లను టీటీడీ జారీ చేస్తుంది. అలిపిరి శ్రీవారి మెట్టు నుంచి కాలినడకన తిరుమల వెళ్లే భక్తులకు టీటీడీ దివ్య దర్శనం టోకెన్లు జారీ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే శ్రీవారి మెట్టులోని దివ్య దర్శనం టోకెన్ల జారీ కేంద్రాన్ని అలిపిరికి మార్చడం జరిగింది. శుక్రవారం సాయంత్రం నుంచి అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్లో దివ్య దర్శనం టోకెన్ల జారీ ప్రక్రియను ప్రారంభించారు. 4 కౌంటర్లలో దివ్య దర్శనం టోకెన్లను అందిస్తున్నారు. అలాగే భూదేవి కాంప్లెక్స్ వద్ద దివ్య దర్శనం టోకెన్ పొందిన భక్తులు శ్రీవారి మెట్టులోని 1200 మెట్టు వద్ద స్కాన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా టీటీడీ ఏఈఓ వెంకయ్య చౌదరి మాట్లాడుతూ శ్రీవారి మెట్టు దివ్య దర్శనం టోకెన్ కేంద్రాన్ని శ్రీవారి మెట్టు నుంచి భూదేవి కాంప్లెక్స్కు మార్చడంపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. శ్రీనివాస మంగాపురం ఆలయంలో దివ్యదర్శనం టోకెన్ల జారీ కేంద్రానికి ఏర్పాటు చేయడానికి భారతీయ పురావస్తు శాఖ అనుమతి రావాల్సి ఉందని ఆయన తెలిపారు. దీనికి కొంత సమయం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో తాత్కాలికంగా భూదేవి కాంప్లెక్స్కు మార్చడం జరిగిందన్నారు. భూదేవి కాంప్లెక్స్లో SSD టోకెన్లు జారీ చేసే మౌలిక సదుపాయాలు, వనరులు ఉండడం వల్ల ఇక్కడి నుంచే దివ్యదర్శన టోకెన్ల జారీ ప్రక్రియ మొదలైందని ఆయన తెలిపారు. మరోవైపు తిరుమలకు శ్రీవారి భక్తులు పోటెత్తారు. అలిపిరి భూదేవి కాంప్లెక్స్లో టికెట్ కోసం శుక్రవారం బారులు తీరారు. స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ల జారీ ఉన్న 10 కౌంటర్లతో పాటు అదనంగా మరో 4 కౌంటర్లు ఏర్పాటు చేశారు. 14 కౌంటర్లను శుక్రవారం నుంచి అందుబాటులోకి తీసుకువచ్చారు. మరోవైపు శ్రీవారి మెట్టు కాలినడక భక్తులకు దివ్యదర్శన టోకెన్ల జారీ 5 కౌంటర్లలో టీటీడీ కేటాయించింది. మిగిలిన 9 కౌంటర్లలో సర్వదర్శన టోకెన్లు అందిస్తారు. మరోవైపు క్యూలైన్ల వద్ద టీటీడీ పటిష్టమైన ఏర్పాట్లు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటుంది. గురువారం నాడు 67,284 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. వారిలో 31,268 మంది తలనీలాలు సమర్పించారు. ఒక్కరోజే హుండీ ఆదాయం 3.34 కోట్ల రూపాయల ఆదాయమని తిరుమల తిరుపతి దేవస్థానం తెలిపింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. అల్వార్ ట్యాంక్ గెస్ట్ హౌస్ వరకు క్యూ లైన్ ఏర్పడింది. టికెట్ లేని సర్వదర్శన భక్తులకు స్వామివారి దర్శనానికి 15 నుంచి 18 గంటల సమయం పడుతుంది.
Subscribe to One India and never miss an update.